ఆనపకాయ కర్రీ ఉడుకుతుందండి. లేత ఆనపకాయ. ఆనపకాయ ఇలా ఉడుకుతున్నప్పుడు మనం పాలు పోసి వండుకుంటాం కదా, అది బాగుంటుంది. నేను ఇప్పుడు పల్లీ పొడి కలుపుతున్నానండి. ఇది ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట, హెల్దీ కూడాను.
షుగర్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు పాలు బదులు ఇలా పల్లీ పొడి వేసుకుంటే మంచిది.
బాగా మిక్స్ అయినట్టు కలుపుకుని దించేసుకోవటమే. వైట్ రైస్ అయితే వండేసాను వేడివేడిగా. ఉంది రొయ్యలు టమాటా కర్రీ ఉడుకుతుంది.
రొయ్యల కూర నా కోసం, ఆనపకాయ కూర మా వారి కోసం. మా వారు వెజిటేరియన్. రొయ్యల కూర ఉడికిందండి. చూడండి, నేను నూనె అయితే చాలా తక్కువగా వాడతాను, అయినా టేస్టీగా బాగానే ఉంటుంది, టేస్ట్ ఏమీ తీసిపోదు.
ఆనపకాయ ఉడికిందండి, పొయ్యి కట్టేస్తున్నాను. కాసేపు మూత పెట్టేసుకుందాము, వేడిగా ఉంటుంది మూత పెట్టేసుకుంటే. గడ్డ పెరుగు చూడండి గట్టిగా తోడుకుంది.
డైరీ పాలు కాసి తోడేసాను.
రాజ్మా అయితే ఉడికించేసాను మా వారి కోసం, ఫ్రై చేయాలి. ఇదిగోండి బ్రౌన్ రైస్ వండేసాను వేడివేడిగా. రాజ్మా ఫ్రై చేసేస్తాను. రాజ్మా కూడా ఫ్రై చేసాను. ఉప్పు కారం పసుపు జల్లేసాను. దీనిలో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కొత్తిమీర గార్నిష్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. రాజ్మా కూడా ఫ్రై చేసాను. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను.
మా వారు వెజిటేరియన్ కదా, అందుకే రాజ్మా ఒకరోజు, శనగలు ఒకరోజు అట్లా ఫ్రై చేస్తూ ఉంటాను. పప్పు కూరలు వండుతూ ఉంటాను. Please like, share and subscribe.